Yadadri thermal power plant scrap దొంగలు పట్టారు. ఇక కోట్ల విలువైన మెటీరియల్ను దొరికిన కాడికి దోచేస్తున్నారు. పటిష్టమైన భద్రత ఏర్పాటు చేసిన వరుసగా దొంగతనాలు జరగడంపై అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. వీటి వెనుక ఇంటి దొంగల హస్తం ఉందా అన్న కోణంలో దర్యాప్తు చేస్తున్నారు.
Yadadri thermal power ప్లాంట్లో స్క్రాప్ దొంగలు. చోరీ చేస్తోన్న 8 మంది ముఠా సభ్యుల అరెస్ట్. 26 లక్షల నగదు, 2 వాహనాలు స్వాధీనం. యాదాద్రి థర్మల్ ప్లాంట్లో అసలేం జరుగుతోంది? యాదాద్రి థర్మల్ పవర్ ప్లాంట్లో దొంగతనాలు కలకలం రేపుతున్నాయి. రెండేళ్లుగా అల్యూమినియం, బ్రాస్, జిఐ బండిల్స్ సహా ఇతర మెటీరియల్ చోరీ అవుతోంది. ఈ ప్లాంటులోని ఇంజనీర్లు, కాంట్రాక్టు సంస్థల ఉద్యోగులు అక్రమార్కులతో జతకట్టి మెటీరియల్ చోరీకి సహకరిస్తున్నట్లు ఆరోపణలు వినిపిస్తున్నాయి. దాదాపు 100 కోట్ల రూపాయల విలువ చేసే ఇనుము, అల్యూమినియం, కాపర్తో పాటు ఇతర స్క్రాప్ బయటకు తరలివెడుతోందన్న ఆరోపణలున్నాయి. మెటీరియల్ చోరీపై బీహెచ్ఈఎల్ సంస్థ ప్రతినిధులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. కాగా ఇప్పటికే ఓ ముఠాను అరెస్టు చేసిన పోలీసులు వారి నుంచి 71 లక్షల మెటీరియల్, 20 లక్షల విలువైన కార్లు, 1.49 కోట్ల సొత్తును స్వాధీనం చేసుకున్నారు. తాజాగా ఈ కేసులో మరో ముఠాను అదుపులోకి తీసుకున్నారు. స్క్రాప్ చోరీకి పాల్పడుతున్న 8 మంది ముఠా సభ్యులను అరెస్టు చేశారు. వారి నుంచి 26 లక్షల నగదు, 2 వాహనాలను స్వాధీనం చేసుకున్నారు.
అయితే దీంట్లో మనం ఇప్పుడు దాకా 26 lakhs వరకు క్యాష్ రికవర్ చేయడం జరిగింది. అది we have produce today, కోర్టుకి సబ్మిట్ చేస్తాము. అదేవిధంగా 2 మహీంద్రా క్యాంపర్ వెహికల్స్ కూడా మనం రికవర్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి ఆల్రెడీ మనకి వాడపల్లిలో ఒకటి 379 విహెచ్ఏ వాళ్ళు ఇచ్చిన కంప్లైంట్ మీద ఒక కేసు ఆల్రెడీ ఒకటి ఉన్నది. నిన్న మనము మళ్ళీ మిర్యాలగూడ 2 టౌన్లో పట్టుకున్నప్పుడు we have registered 1 303 317 BNS కింద కేసు పట్టుకున్నాము. ఇంకోటి మిర్యాలగూడ 1 టౌన్లో కూడా 379 కేసులో ముందు ఒకసారి రిలయన్స్కి సంబంధించిన పోల్స్ అన్ని కూడా దొంగతనం అయితే ఆ దొంగతనాలు కూడా మనకు దొంగతనం అయ్యి అది మళ్ళీ స్క్రాప్ సామాన్లు కాబట్టి మేకల సింగ్ కొనడం జరిగింది. ఆ కేసులో కూడా కన్ఫెషన్ అయింది.
మొత్తంగా ప్లాంట్ నుంచి ఇప్పటికే 6 కోట్ల విలువైన మెటీరియల్ మాయమైనట్లు పోలీసులు గుర్తించారు. అనధికారికంగా అపహరణకు గురైన మెటీరియల్ విలువ 20 కోట్ల నుంచి 30 కోట్లకు పైగానే ఉంటుందని స్థానికులు చెప్తున్నారు.